తనుజ గురించి చెప్పాలి అంటే తనొక మంచి ఫైటర్. నిజానికి మనలాంటి ఒక అమ్మాయి, మన పక్కింటి అమ్మాయి, అలా అలాగే మన ఇంట్లో తిరిగిన ఆడపిల్ల అన్నట్టు అనిపిస్తుంది. దీనికి కారణాలు లేకపోలేదు. సాధారణంగా ఆహ్, జనరల్‌గా మనలాంటి కుటుంబాల్లో ఎలా ఉంటుంది అంటే సినిమా ఫీల్డ్ అన్నా, లేకపోతే బుల్లితెర, వెండితెర ఫీల్డ్ అన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు ఏమంటారంటే, లేదు లేదు అమ్మాయిలకి అది సూట్ కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే ఇంకా ఇదే విషయాన్ని ఆహ్, తనూజ కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బాబాయ్, వాళ్ళ మేనమామ అందరూ ఎవరైతే జాయింట్ ఫ్యామిలీ ఉంటారో తనూజ ఈ అందరిని అంటే ఇప్పుడు విడివిడిగా సెపరేట్ అయిపోయారు ఫ్యామిలీ మెంబర్స్ అంటే అది వేరే విషయం ఫ్రెండ్స్. నాన్న, నాన్న తమ్ముళ్ళు వాళ్ళందరి పర్మిషన్ తీసుకొని తనూజ అడుగు పెట్టాలి, సినిమా ఫీల్డ్ ఫీల్డ్‌లోకి అడుగు పెట్టాలి అంటే అది మామూలు విషయం కాదు. కానీ తనూజ వాళ్ళ మదర్ తన కోసం ఫైట్ చేసి సినిమా ప్ర- ప్రపంచంలోకి పంపించారు. సరే, అక్కడతో ఆయన మనసు కొద్దిగా కకావికలమైంది. ఏంటి నేను చే- నా కూతురు నా మాట వినదా అనేసేసి. కానీ ఆ తర్వాత తనుజ ఎప్పుడైతే బిగ్ బాస్లోకి వెళ్తాను అన్నప్పుడు అప్పటికే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కుదిరిపోయింది. సిస్టర్ మ్యారేజ్ కుదిరిన తర్వాత ఏ ఫాదర్ అయినా సరే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. పైగా అక్కడ చాలా రెస్ట్రిక్షన్స్ వచ్చాయి. కానీ నేను వెళ్ళాలి, వెళ్ళి తీరాలని చెప్పి మళ్ళీ పోరాటాన్ని మొదలుపెట్టింది. అయితే ఇక ఇప్పుడు కొద్దిగా పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత ఇక తనుజ కోసం వాళ్ళ నాన్నగారు ఒక పెళ్లి సంబంధం కూడా తీసుకొచ్చారట. ఈ పెళ్లి విషయంలో అయినా నువ్వు నా మాట వింటావా అని అడిగితే తనుజ చెప్పిన మాటకి చాలా ఎమోషనల్ అయిపోయారట తనుజ వాళ్ళ ఫాదర్ పుట్టస్వామి గారు. అసలు ఆ ఇంతకీ ఆ తనుజ ఏమంది అంటే, నేను ఇన్నాళ్ళు ఈ రకంగా యాక్ట్ చేసి ఎన్నో రకాల కష్టాలను ఫేస్ చేసి మిమ్మల్ని నేను మీ మాట వినలేదు అని మీరు అనుకున్నా కూడా నేను దాన్ని ఎదిరించి నేను ఎందుకో తెలుసా నాన్న ఇదంతా కూడా చేస్తున్నాను, మీకు అమ్మకి ఒక ఫినాన్షియల్ సెటిల్మెంట్ రావటం కోసమే. అయితే నేను ఖచ్చితంగా నేను కష్టపడి పని చేస్తుంది మీ సుఖం కోసం, మీ సంతోషం కోసం. మీకు ముగ్గురు ఆడపిల్లలు కదా, మగపిల్లలు లేరు అన్న బాధ మీకు రాకుండా ఉండటం కోసమే ఇదంతా చేస్తున్నాను. నాకు పెళ్లి సంబంధం కాదు, నేను మీకు ఒక సొంత ఇల్లు కొనిచ్చేంత వరకు నేను పెళ్లి చేసుకోను. మీరు నన్ను తిట్టినా కొట్టినా నా మీద అలిగినా ఏం చేసినా కూడా నాకంటూ ఒక సొంత ఇల్లు కావాలి, అది మీకు నేను గిఫ్ట్గా ఇవ్వాలి. మీకంటూ నేను ఒక సొంత ఇల్లు కొనేసిన తర్వాత నా డబ్బులతో అప్పుడు నేను పెళ్లి చేసుకుంటా. మీరు ఏ సంబంధం తీసుకొచ్చినా కూడా నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి చెప్పడంతో ఒక కూతురు అయ్యుండి కొడుకు కన్నా ఎక్కువ ఆలోచిస్తున్న తనుజని చూసి చాలా ఎమోషన్ అయ్యారు. అంటే సాధారణంగా అంటే ఇప్పటి జనరేషన్ కాదులే కానీ ఒకప్పుడు జనరేషన్ ఎలా ఉండేదంటే ఆహ్, కూతురు పెళ్లి ఓకే. గుడ్ బై. నా పుట్టింటి నుంచి ఏం తే తీసుకురావాలి ఆహ్, అనే ఆలోచన ఎక్కువగా ఉంటూ ఉండేది. కానీ ఆహ్, నేను మా అమ్మ నాన్నలకి ఏమిస్తున్నాను అనే విషయం పైన ఆలోచన చేసే అలవాటు ఉండేది కాదు. అంటే అప్పుడు పరిస్థితులు అలా ఉండేవి. అక్కడ ఆడవాళ్ళని తప్పు పట్టడానికి లేదు. అప్పుడు పరిస్థితులు అలా ఉండేవి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకొని వచ్చిన అబ్బాయి కూడా ఓకే. తనకి కూడా తల్లిదండ్రులు ఉంటారు కదా! తనకి కూడా ఒక బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉంటది కదా! అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఆలోచించినా, ఆలోచించకపోయినా తన బాధ్యత తను నిర్వర్తించిన తర్వాత మాత్రమే పెళ్లి చేసుకుంటానని ఏ కూతురు తీసుకోని నిర్ణయం తీసుకుంది తనుజ. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.